ఏపీ రాజకీయాల్లో ఆయన సీనియర్ మోస్ట్ లీడర్. రాజకీయ కురువృద్ధుడిగా పేరున్న ఆ నాయకుడు మరోసారి సత్తా నిరూపించుకునేందుకు రెడీ అంటున్నారు. టికెట్ కోసం యువనేతలతో పోటీ పడ్డ ఆ పెద్ద ఆయన ఎనిమిదోసారి అసెంబ్లీలో అడుగుపెట్టేందుకు తహతహలాడుతున్నారు. ఇంతకీ ఎవరా కురువృద్ధుడు, ఏదా నియోజకవర్గం?
ఏపీ రాజకీయాల్లో పరిచయం అక్కర్లేని నాయకుడు pathivada narayana swamy naidu. 7 సార్లు ఎమ్మెల్యేగా, ఒకప్పుడు చక్కెర శాఖ మంత్రిగా పనిచేసిన నారాయణస్వామి 2014 ఎన్నికల్లో టీడీపీ అధికారంలోకొచ్చాక ప్రొటెం స్పీకర్గా వ్యవహరించి ఎమ్మెల్యేలతో ప్రమాణ స్వీకారం చేయించిన అరుదైన గౌరవాన్ని దక్కించుకున్నారు. వివాద రహితుడు, సౌమ్యుడిగా పేరున్న పతివాడ ఈసారి మాత్రం టికెట్ దక్కించుకునేందుకు చాలా ప్రయాసపడ్డారు. వయోభారం దృష్ట్యా తన కొడుకుకు టికెట్ ప్రకటించాలని కోరడంతో సీనియర్ లీడర్కి కూడా అసమ్మతి తప్పలేదు. పార్టీ జిల్లా అధ్యక్షుడు మహంతి చిన్నంనాయుడు, భోగాపురం ఎంపీపీ కర్రోతు బంగారాజు nellimarla సీటు కోసం చివరిదాకా పోటీ పడ్డారు. దీంతో తర్జన భర్జన పడ్డ అధినేత మరోసారి పతివాడ వైపే మొగ్గారు. విజయనగరం జిల్లా పూసపాటిరేగ మండలం చల్లవానితోట గ్రామానికి చెందిన pathivada narayana swamy naidu వృత్తిరీత్యా రైతు. వ్యవసాయం అంటే అమితంగా ఇష్టపడే పతివాడ ఎమ్మెల్యేగా ఉన్న ఖాళీ సమయాల్లో పొలం పనులు చూసుకుంటారు. 1978లో జనతా పార్టీతో రాజకీయ అరంగేట్రం చేసిన పతివాడ నారాయణస్వామి భోగాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి అప్పట్లో కాంగ్రెస్ అభ్యర్థిపై ఓడిపోయారు. టీడీపీ ఆవిర్భావంతో 1983 ఎన్నికల్లో ఆ పార్టీ నుంచి గెలిచిన పతివాడ తరువాత 1985, 1989, 1994, 1999 వరకు వరుస విజయాలు సాధించారు. 2004లో వైఎస్ హవాలో కూడా గెలిచి డబుల్ హ్యాట్రిక్ సాధించిన ఘనత ఈ సీనియర్ లీడర్ది. నియోజకవర్గాల మార్పుతో 2009లో భోగాపురం నియోజకవర్గం రద్దవడంతో కొత్తగా ఏర్పడిన nellimarla నుంచి బరిలో దిగి 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి అప్పలనాయుడుపై కొద్ది తేడాతో ఓడిపోయారు. 2014లో ఏడోసారి ఎమ్మెల్యేగా nellimarla నుంచి గెలిచారు. 2019లో మరోసారి తన సత్తా నిరూపించేందుకు సిద్ధమవుతున్నారు పతివాడ. ఎలాగైనా పతివాడకు చెక్ పెట్టేందుకు వైసీపీ పావులు కదుపుతూ బొత్స కుటుంబం నుంచి ఒకప్పుడు పతివాడను ఓడించిన బడ్డుకొండ అప్పలనాయుడుని పోటీకి దించుతుండటంతో nellimarla రాజకీయం రసవత్తరంగా మారుతోంది. ఒకే సామాజిక వర్గానికి చెందిన నేతలు తలపడుతుండటంతో ఈ ఎన్నికలు మరింత ఆసక్తి రేపుతున్నాయి.